జీవితం ఈ కొవ్వొత్తి లాంటిది. ఇది కరిగిపోతూ ఇతరులకు వెలుతురునిస్తూ ఉంటుంది. కొవ్వొత్తి ఎలాగైతే చీకట్లను దూరం చేస్తుందో, మన జీవితంలో వచ్చేటటువంటి సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి. కొవ్వొత్తి ఇంకో కొవ్వొత్తిని కూడా వెలిగిస్తుంది. మనం కూడా ఇతరులకు మోటివేట్ చేస్తూ, ఇతరులకు ప్రేరణ కల్పిస్తూ ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందరూ అనుకుంటూ ఉంటారు జీవితం ఒక ఐస్ క్రీమ్ లాంటిది అని. కానీ ఐస్ క్రీమ్ కరిగిపోయేటప్పుడు కూడా తన కోసం కరిగిపోతుంది, బట్ కొవ్వొత్తి ఇతరుల కోసం వెలుతురునిస్తూ ఉంటుంది. అందుకే life is like a candle అని ఎప్పుడైతే అనుకుంటామో, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని ప్రసరింపజేసేటటువంటి గొప్ప జీవితం ఒక కొవ్వొత్తిది. మన జీవితం కూడా అలా మారేందుకోసం మనం ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తూ, ప్రతి ఒక్కరి సమస్యల్ని దూరం చేస్తూ, ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపినప్పుడే మన జీవితానికి అర్థం, పరమార్థం ఉంటుంది.